మహా సంపతి వర్ణన మహా స리티 మని దీప పాలకు మూల ప్రకాశిని మని దీపములో మంత్ర రూపిణి మన మనసుల లోకొలువై సుగంధ పరిమల పుష్పాలিন্ন వేలు అనంత సుందర సువర్ణ పూలు అర్చనం పగు మనో సుభారు మని దీపాలికి మహా లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ లక్షల లక్షల లక్ష్మీ పదులు మరి దీపానికి

Maniprana ni mahanidhu, ashtasiddhu, ravana ni dhu, ashtarikulu, rikpaladhu, shruti kathalu, suralokaalu. Maniprana ni mahanidhu, koti suvulu, prachanda raalu, koti chendu, na chendu ni velu, koti thara kalvelu, ప్రాకారాలు ీపా మాని పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమే మేలే ప్రజాధిపతులు

మహానిధులు ఆరు ఋతువులు చతుర్భేదాలు అణి దేవానికి మంత్రిని దండిని శక్తి సేవలు సేనాపతులు ముప్పది రెండు

महान दु दिव्य बलम लो दिव्या पुरुष लो धीरा मातल दिव्य जगम लो दिव्य शक्लु मन के वानी की महान श्री भोवता जमान సర్వేశ్వరి కది సర్వేశ్వరి కది సహస్వతనం చింతమూరు మందిరమందు పంచ బ్రహ్మలా మణి దీపేశ్వరిస్తుంది నిత్యము కొలిసి మన అపారీ మణిపేశ్వరిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మరి దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు

अपनिष्वरिशं दल्पमे जैनीचे मनिद्रीकं ये वाजे मुल्णि